అండి. Welcome to Naidu Study Circle. Naidu Study Circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో ఎవరైతే ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నవోదయ సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి ఆన్లైన్ క్లాసెస్ కోసం మన యాప్ నాయుడు స్టడీ సర్కిల్ విజయనగరంని డౌన్లోడ్ చేసుకోగలరు. సార్ మరి ఈ వీడియోలో ఏం డిస్కస్ చేద్దాం సార్ అంటే Sainik School 2025. So Sainik School 2025 అడ్మిషన్కి సంబంధించినటువంటి రౌండ్ 2 యొక్క కట్ ఆఫ్ మార్క్స్ని మనం చూద్దామండి. రౌండ్ 2 కట్ ఆఫ్ మార్క్స్ని మనం చూద్దాం. సో ఈ రౌండ్ 2కి వెళ్ళే ముందు సో చిన్న కన్ఫ్యూజన్ అనేది ఈ సంవత్సరం ఏర్పడింది. దానివల్ల చాలామంది కూడా లాస్ అయ్యారండి సీట్స్ విషయంలో. ఏంటి సార్ అంటే అది మనకి ఎప్పుడూ కూడాను చాయిస్ ఫిల్లింగ్ అనేది, అంటే ప్రీవియస్ ఇయర్స్లో చాయిస్ ఫిల్లింగ్ అనేది ప్రతి రౌండ్కి కూడా ఒక అవకాశం ఇచ్చేవాడు అనమాట. ప్రతి రౌండ్కి అవకాశం ఇచ్చేవాడు. మన ప్రయారిటీ అనేది మార్చుకునేటి వాళ్ళం. అంటే సీట్స్ ఎన్ని మిగిలాయి, సీట్ మ్యాట్రిక్స్ అనేది అబ్జర్వ్ చేస్తూ రౌండ్ యొక్క ఆ సీట్స్ అనేవి ఎన్నెన్ని ఏ స్కూల్కి ఎన్ని సీట్స్ మిగిలాయి కేటగిరీస్ వైజ్గా చెక్ చేసుకుంటూ మనం రౌండ్ 2కి ఫిలప్ చేసుకునేటవాళ్ళం అనమాట. కానీ ఈసారి ఏం చేశాడంటే ఫస్ట్ నువ్వు ఏదైతే రౌండ్ ఫిలప్ చేసావో అదే రౌండ్ ఫిలప్ చేసినటువంటి అదే ఆప్షన్స్ను అలానే ఉంచేశాడు. సో దానివల్ల ఏమైంది సార్ అంటే చాలామంది విద్యార్థులు కొన్ని సీట్స్ మాత్రం లాస్ అయ్యారండి. ఎందుకంటే మన స్టూడెంట్సే సో లాస్ట్ టైం రిజెక్ట్ చేసినా సరే, అంటే ఫస్ట్ రౌండ్లో ఆ స్కూల్ రిజెక్ట్ చేశారు, అయినా సరే సెకండ్ రౌండ్లో కూడా మరలా అదే స్కూల్ రావడంతో ఆ పేరెంట్స్కి అంతా ఒక అయోమయంలో ఉందన్నమాట. సో దీనిపైన సో చిన్న క్లారిటీ అనేది మాత్రం మిస్ అవుతుందండి. ఓకేనా? సో మరి ఈ రౌండ్ 2 యొక్క కట్ ఆఫ్ ఏ విధంగా ఉంది, అదర్ స్టేట్ వాళ్ళకి ఎలా ఉంది, హోమ్ స్టేట్ వాళ్ళకి ఎలా ఉంది అని చెప్పేసి మనం సైనిక్ స్కూల్ కోరుకొండ, అదేవిధంగా కలికిరి, ఈ రెండు స్కూల్కి సంబంధించినటువంటి కట్ ఆఫ్ అనేది చూద్దామండి. ఓకేనా? సో ఒకసారి కట్ ఆఫ్ గురించి మాట్లాడుకుంటే మనకి ఎందుకు సీట్ మిస్ అయిందో తెలిసిపోతుంది ఈజీగా. ఓకే, ఒకసారి చూద్దాం. సో ఎప్పుడు మాట్లాడుకున్నట్టుగానే సో గూగుల్కి వెళ్ళి, ఓకేనా, గూగుల్ ఆర్ అదర్ వెబ్సైట్స్ మీ ఇష్టం ఏది చేసి చెక్ చేసుకున్నా సరే. సో ఇక్కడ ఏం టైప్ చేయాలి, AISSAC 2025 అని మనం సెలెక్ట్ చేసుకుంటే ఫస్ట్లోనే వస్తుంది మనకి వెబ్సైట్ అనేది. వెబ్సైట్ పైన క్లిక్ చేస్తారు. సో ఈ వెబ్సైట్ పైన క్లిక్ చేయగానే సో ఇక్కడ మనకి స్క్రోల్ అవుతుంది చూడండి. Results of counselling for round 2 would be declared at 8 on 10 July 2025 అని, అంటే డిక్లేర్ చేసేసారు ఈరోజే మనకి రిజల్ట్. మరి ఇక్కడ మనం తెలుసు కదా, ఇందులో మనం ఇది ఓపెన్ చేసుకుంటే ఇక్కడ మనకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఉంటుంది. సో కౌన్సిలింగ్ ప్రాసెస్ అంతా కూడా ఇక్కడ ఉంటుందండి, కౌన్సిలింగ్ షెడ్యూల్ అంతా కూడాను. ఓకేనా? ఇవన్నీ పాతవి. సో కరెక్షన్ విండోస్ ఇచ్చాడు. ఇవ్వండి, ఇక్కడ మనం చిన్న మిస్టేక్ జరుగుతూ ఉంది. ఏంటంటే సో ఈ వన్ టైం యాక్టివిటీ ఏదైతే ఉందో చూడండి, choice filling window for candidates, ఇక్కడ మనకి ఒక్కసారి మాత్రమే అవకాశం ఇచ్చాడండి. సో ఇంత మనం ఆలోచించుకోలేదు, ఇంక్లూడింగ్ మేము కూడాను. అర్థమైందా? సో ఇక్కడ ఏం చేశాడు సార్ అంటే ప్రయారిటీస్ ఇచ్చాం కదా ఫస్ట్ రౌండ్లో, మనం ఏమనుకున్నామంటే రౌండ్ 1కే ఇస్తున్నాడేమో అనుకున్నాం యాక్చువల్గా. సో అది one time activity during online counselling for only qualified candidates అని చెప్పేసి ఒక్కసారి మాత్రమే అవకాశం ఇచ్చి నెక్స్ట్ టైం నుంచి ఇవ్వలేదన్నమాట. సో దీనివల్ల చాలామంది లాస్ అయ్యారండి. సో వారు అలా ఊహించి కూడా ఉండమన్నమాట మనం. ఓకే, ఎనీవే, సో ఇప్పుడు మనకి కట్ ఆఫ్ అనేది ఎంత ఉందో ఒకసారి చూద్దాం. సో కట్ ఆఫ్ కోసం ఏం చేయాలని చెప్పాను నేను. సో ఇక్కడ మీకు ఏదైతే ఉందో స్కూల్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో ఇక్కడ మీరు చూసుకుంటే current year school wise cut off అని చెప్పేసి సెలెక్ట్ చేసుకుంటారు. సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ 6th class పైన సెలెక్ట్ చేసుకోండి, మనకి ఈ విండో ఓపెన్ అవుతుంది. ఎన్నో round? Second round, academic year 2025. మరి ఏ స్కూల్స్? సైనిక్ స్కూలా, న్యూ సైనిక్ స్కూలా? Sainik school. First of all మనం కోరుకొండకు సంబంధించి చూద్దామండి. కలిగిరి అనేది పై వస్తుంది, ఓకేనా. కోరుకొండకు సంబంధించి హోమ్ స్టేట్ వాళ్ళకి కట్ ఆఫ్ ఏ విధంగా వచ్చిందో ఒకసారి ఇక్కడ అబ్జర్వ్ చేద్దాం. సో ఇక్కడ హోమ్ స్టేట్ వాళ్ళకి సంబంధించినటువంటి కట్ ఆఫ్ అండి ఇది. సో హోమ్ స్టేట్ మరి మనకు తెలుసు కదా, 5 రకాల కేటగిరీస్ ఉంటాయి: defence, OBC, SC, ST, open category. మరి డిఫెన్స్ వాళ్ళకి కానీ మనం చూసుకుంటే 269 అనేది కట్ ఆఫ్ వచ్చిందండి బాయ్స్కి. మరి గర్ల్స్ పూర్తిగా లేదు, ఫస్ట్ రౌండ్తో ఫిల్ అయిపోయినట్టు అది, ఓకేనా. సో మరి కోరుకొండలో ఓబీసీ వాళ్ళు చూసుకుంటే 271 మార్క్స్, అదేవిధంగా ఎస్సీకి చూసుకుంటే 253 మార్క్స్, ఎస్టీకి చూసుకుంటే 260 మార్క్స్, మరి ఓపెన్ కేటగిరీలో 280 మార్క్స్కి మనం కట్ ఆఫ్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ర్యాంక్స్ కూడా అబ్జర్వ్ చేయొచ్చు. మరి ఇక్కడ చూసుకుంటే డిఫెన్స్ కేటగిరీ యొక్క ర్యాంక్ 2122 వచ్చింది. అదేవిధంగా ఓబీసీకి 1756, ఓకేనా. ఎస్సీకి 6186 ర్యాంక్ వచ్చింది, అంటే కట్ ఆఫ్ ర్యాంక్ అనేది. ఎస్టీకి ఏమో 4169, 4169. అదేవిధంగా హోమ్ స్టేట్ అన్రిజర్వ్డ్ ఏదైతే ఉందో అది 619కి మనకి కట్ ఆఫ్ అనేది రావడం జరిగింది, ఓకేనా. ఇది ఏంటంటే ఇది హోమ్ స్టేట్ వాళ్ళకి, అంటే ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క కట్ ఆఫ్. మరి అదర్ స్టేట్ వాళ్ళకి ఏ విధంగా కట్ ఆఫ్ ఉంది కోరుకొండలో అది కూడా చెక్ చేసేద్దాం. సో కేటగిరీ తీసేసి అదర్ స్టేట్ అని పెట్టుకుందామండి. సో అదర్ స్టేట్ పైన కానీ మనం చెక్ చేసుకుంటే ఇక్కడ చూడండి, ఎస్, దీన్ని లాక్ చేద్దాం.
మరి మనకి ఎక్కడికైనా అబ్జర్వ్ చేసినట్లయితే కోరుకొండ, సో ఇక్కడ బీహార్ వాళ్ళకి ఓబీసీ, ఎస్సీ, అన్రిజర్వ్డ్ 3 సీట్లు ఇచ్చారండి. సో బాయ్స్కి 279, 268, 284 OBC, SC, unreserved. Okay, వాళ్ళ యొక్క ర్యాంక్స్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. తర్వాత ఏం చేస్తారంటే ఢిల్లీ అంటే మనకి ఇక్కడ ఏం చేస్తారంటే ఆల్ఫాబెట్ ప్రకారంగా ఇస్తాడనమాట. ఓకేనా? ఢిల్లీ వాళ్ళకి 281 మార్క్స్, అదేవిధంగా హర్యానా 269 మార్క్స్ వాళ్ళకి అదర్ స్టేట్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. కర్ణాటక, మహారాష్ట్ర, మణిపూరు. మరి మనం చూసుకునేది ఏంటంటే మన తెలంగాణ విద్యార్థులు ఎవరైనా ఉన్నారేమో ఒకసారి చూద్దాం. తెలంగాణకు ఒక సీట్ ఇచ్చారండి, అది కూడా ఓపెన్లో. ఇదిగోండి ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో తెలంగాణకు ఒక సీట్ వచ్చింది. So 283 marks, very tough position అనమాట. సో అదర్ స్టేట్ వాళ్ళకి 283 మార్క్స్ వస్తే కానీ అది అన్రిజర్వల్. సో 283 మార్క్స్ వస్తే కానీ సెకండ్ రౌండ్లో సీట్ రాలేదు. ఓకేనా? సో ఇదంతా కూడా ఎవరికి సంబంధించి? కోరుకొండకు సంబంధించి. మరి కలిగిరికి సంబంధించినటువంటి కట్ ఆఫ్ మార్క్స్ మనం చూద్దాం. స్కూల్ నేమ్ మార్చేసి సైనిక్ స్కూల్ కోరుకొండకు తీసుకుని ఇప్పుడు కలికిరి తీసుకుందామండి. సో ఇక్కడ హోమ్ స్టేట్ వాళ్ళకి వచ్చినటువంటి కట్ ఆఫ్ ఏంటో చూద్దాం. ఇక్కడ హోమ్ స్టేట్ అనేసరికి మనం 5 కేటగిరీసే. ఇక్కడ లాస్ట్ టైం మనం అబ్జర్వ్ చేసాం. అబ్జర్వ్ చేస్తే సీట్ మ్యాట్రిక్స్లో గర్ల్స్ సీట్స్ ఉన్నాయి ఎన్ని ఉన్నప్పుడు ఒక డిఫెన్స్ సీట్ మాత్రమే లేదు. అది అబ్జర్వ్ చేసాం, ఆ వీడియో కూడా మనం చేసాం. ఓకేనా? కలిగిరిలో ఇక్కడ కూడా defence, home defence, home OBC, SC, ST, unreserved. మీరు అబ్జర్వ్ చేస్తే హోమ్ డిఫెన్స్ బాయ్స్కి 266 మార్క్స్ అండి. సో మా స్టూడెంట్కి 265 వచ్చాయి. చాలా బాధ అనిపిస్తుంది మార్క్స్ చూసేటప్పటికి. సో వాళ్ళకి వికాస్ స్కూల్ వచ్చిందనమాట ముగ్గురికి కూడాను. సో 262, 265, 258 ఆ మార్క్స్ వచ్చిన వాళ్ళకి వికాస్ స్కూల్ రావడం కొద్దిగా బాధాకరం. అంటే దగ్గర దగ్గరలో ఉన్నారు, మరి వెయిట్ చేయాలి, నెక్స్ట్ రౌండ్లోనైనా వస్తాయేమో. రామ్, రోహిత్, సాయి వీళ్ళందరూ ఉన్నారు. ఓకే, చూద్దాం. నెక్స్ట్ మరి మాట్లాడుకున్నట్లయితే కలిగిరి గర్ల్స్ కానీ చూసుకున్నట్లయితే ఓబీసీ కేటగిరీలో 281 మార్క్స్. సో తన ర్యాంక్ 518 అమ్మా. సో మరి బాయ్స్కి వచ్చేసరికి 268 మార్క్స్. సో 2302 మార్క్స్ వచ్చాయి, ర్యాంక్ వచ్చింది. తర్వాత ఎస్సీ కానీ చూసుకుంటే హోమ్ స్టేట్లో గర్ల్స్కి 279 marks, STM 230 marks. So unreserved, so open category 284 marks అనేవి చాలా ఎక్కువ మార్క్స్. అంటే ఎంత దారుణమైనటువంటి కట్ ఆఫ్ అనేది చూడడం దారుణంగా ఉంది. ఎందుకంటే పేపర్ బట్టే కట్ ఆఫ్ కూడా ఉంటుందండి. ఈ సంవత్సరం కొద్దిగా ఈజీగా అనిపిస్తుంది పేపర్ కొంతమంది విద్యార్థుల విషయంలో. ఓకేనా? సో మరి బాయ్స్కి చూసేసరికి ఎస్సీకి వచ్చేసరికి 246 marks Kaligiri cut off, ST 251 marks. So మరి అన్రిజర్వ్డ్ ఏదైతే ఓపెన్ కేటగిరీ ఉందో 273 మార్క్స్కి మన కట్ ఆఫ్ అవ్వడం అనేది జరిగింది. ఇది ఎవరిది? రౌండ్ 2, అది గుర్తుంచుకోండి, రౌండ్ 2 కట్ ఆఫ్ ఇది.
ఓకేనా? సో మరి ఇదే విధంగా మనం అదర్ స్టేట్ వాళ్ళకి, ఓకేనా? సో అదర్ స్టేట్ వాళ్ళు చూసేటప్పుడు ఇక్కడ మన మిత్రులు ఎవరైతే ఉన్నారో మన తెలుగు రాష్ట్రాల పిల్లలు వాళ్ళ గురించి మాట్లాడదాం, మిగతా వాళ్ళు చూద్దామండి తర్వాత. అయితే ఇక్కడ అదర్ స్టేట్ వారికి 2 సీట్లు అనేవి కేటాయించారు. అంటే 24 సీట్లు ఫిల్ చేశారు. మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ 24 ఏమి, ఇక్కడ కూడా బాయ్స్ కూడా ఉన్నారు కదా, ఓకేనా? గర్ల్స్ కూడా ఇంక్లూడింగ్ అయ్యారు కదా. ఓకే, 24, ఎందుకంటే గర్ల్స్ దగ్గర బాయ్స్ని కూడా మనకి వదిలేశారు సీట్ కాబట్టి. ఓకేనా? మీరు అబ్జర్వ్ చేసినట్టయితే తెలంగాణ వాళ్ళకి 2 సీట్స్ ఓబీసీ ఎస్టీ గర్ల్కి ఇచ్చారు 275 మార్క్స్. ఓకేనా? ఓబీసీకి వచ్చేసరికి ఇక్కడ 281 మార్క్స్ అండి అదర్ స్టేట్ వాళ్ళకి. చాలా దారుణంగా ఉన్నాయి కట్ ఆఫ్. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే 286, 287 కూడా ఉన్నాయన్నమాట. ఓకేనా? ఇవి మనకి కోరుకొండ కలిగిరికి సంబంధించినటువంటి కట్ ఆఫ్ మార్క్స్. సో మరి ఇప్పుడు 9th class కూడా ఒకసారి విజిట్ చేద్దాం. సో 9th class వాళ్ళకు కూడా మనం ఒకసారి చెక్ చేసుకుందామండి. 9th class round 2 2025 year Sainik school select చేద్దాం. కోరుకొండ ముందు సెలెక్ట్ చేసుకుందాం. సో ఇందులో హోమ్ స్టేట్ వాళ్ళ కట్ ఆఫ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేద్దాం. మరి హోమ్ స్టేట్ వాళ్ళు కానీ మనం చూసుకుంటే జస్ట్ ఒక 3 మాత్రమే ఇచ్చారు ఇక్కడ. సో అందులో చూడండి ఒకసారి, home state SC ST unreserved మాత్రం ఇచ్చారు. ఓబీసీను అదేవిధంగా డిఫెన్స్ కేటగిరీ మరి ఇక్కడ ఇవ్వలేదు. సో ఎస్సీకి 294 మార్క్స్. సో 294 మార్క్స్ వచ్చినటువంటి క్యాండిడేట్కి హోమ్ స్టేట్లో సీట్ వచ్చిందండి 9th క్లాస్లో. అంటే మరి ఎస్టీకి వచ్చేసరికి 256 వచ్చింది. అదేవిధంగా ఓపెన్ కేటగిరీలో 330 మార్క్స్కి సీట్ అనేది రావడం జరిగిందండి. ఓకేనా? సో మరి అదేవిధంగా అదర్ స్టేట్ వాళ్ళు కూడా చూసేద్దాం కోరుకొండ విషయంలో. సో కోరుకొండ విషయంలో అదర్ స్టేట్ వాళ్ళకి ఏ విధంగా సీట్స్ ఇచ్చారో ఒకసారి చెక్ చేద్దాం. సో ఇక్కడ ఒక 4 సీట్స్ అనేవి ఫిలప్ చేశారు. సో మనం అబ్జర్వ్ చేస్తే ఓబీసీ మిగతావన్నీ కూడా అన్రిజర్వేడ్. ఓకేనా? సో ఓబీసీకి 364, మిగతావి సో చూసుకుంటే మిగతా స్టేట్లో ఇక్కడ ఓబీసీ కూడా బీహార్కి ఇచ్చారు. మన మిత్రులు తెలంగాణ వాళ్ళకైతే ఒక ఓపెన్ కేటగిరీలో 374 మార్క్స్లో ఇచ్చారనమాట. సో తన యొక్క ర్యాంక్ 52 ర్యాంక్ అయినా సరే తనకి టఫ్ వచ్చిందని చూడండి. ఓకేనా? సో మరి అదేవిధంగా కలిగిరి చూసేద్దాం. 9th class cut off Kalikiri చూసేద్దామండి. ఇక్కడ అదర్ స్టేట్ ముందు హోమ్ స్టేట్ చెక్ చేద్దాం. ఓకేనా? హోమ్ స్టేట్ చెక్ చేస్తే ఇక్కడ కూడా 3 సీట్సే. ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే OBC SC ST. OBC 326 marks అండి. ఎస్టీ ఓకేనా 272, ఓపెన్ కేటగిరీలో 330 మార్క్స్. ఓకేనా? సో మంచి మార్క్సే, ఎందుకంటే ఈసారి ఇక్కడ తక్కువగానే కనిపిస్తూ ఉంది 9th class సంబంధించి. మన స్టూడెంట్ 324 వరకు ఉన్నారు ఒక శ్రీకాకుళం అబ్బాయి. చూడాలి మరి నెక్స్ట్ రౌండ్లో ఏమైనా తిను జాయిన్ అవ్వకపోతే తనకు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఓకేనా? ఇంకా 325 కూడా ఉండొచ్చు I think. Okay, next ఇక్కడికి వచ్చేసరికి అదర్ స్టేట్ కానీ మనం చూసుకుంటే సో కలిగిరిలో అదర్ స్టేట్లో ఇక్కడ మన తెలంగాణ మిత్రులు ఎవరూ లేరు. ఓకేనా? ఢిల్లీ, హర్యానా, రాజస్థాన్ వాళ్ళకి ఇచ్చారు. సో అందులో గర్ల్ ఒకటి, మిగతా రెండు కూడా బాయ్స్. ఓకేనా? ఇవి మనకి సెకండ్ రౌండ్ కంప్లీట్ అయినప్పటికీ ఉన్నటువంటి సీట్ అండి. తర్వాత సీట్ మ్యాట్రిక్స్ ఇస్తారు ఎప్పుడు మన జాయినింగ్స్ బట్టి. సో ఎవరైనా జాయిన్ అయ్యారనుకుంటే ఆ సీట్ ఫిలప్ చేసి రిమైనింగ్ సీట్స్ అనేవి మనకి సీట్ మ్యాట్రిక్స్ రూపంలో ఇస్తారు. వాటి గురించి మరొక వీడియోలో డిస్కస్ చేస్తామండి. ఓకేనా? సో ఎవరూ కూడాను సీట్ వచ్చినా రాకపోయినా సరే దిగులు చెందవలసినటువంటి అవసరం లేదండి. చాలా మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి. సో మనం అందరం కూడా కోరుకుంటాం సీట్ రావాలని. సో దేన్ని కూడా మనం యాక్సెప్ట్ చేయాలి. సో మన స్టూడెంట్ విషయంలో చిన్న మిస్టేక్ జరిగింది. తను రామ్ రోహిత్. సో తనకి నవోదయ వచ్చింది, సైనిక్ స్కూల్లో కూడా మంచి మార్క్స్ వచ్చాయన్నమాట. సో వాళ్ళు ఏం చేశారంటే నవోదయని స్కిప్ చేసి సైనిక్ స్కూల్ గురించి వెయిట్ చేశారు. కొద్దిగా అది అంటే వచ్చే అవకాశాలు ఉన్నాయి, వెయిట్ చేద్దాం. So all the best Ram Rohit, no problem. ఓకేనా? సో తనకి వికాస్ వచ్చింది, అయినా సరే స్కిప్ చేస్తున్నాం. సో మన స్టేట్లో రావాలని కోరుకుంటున్నాం. Okay, thank you, thanks for watching. Stay tuned to Naidu Study Circle.